Visakha Allipuram Nerella కోనేరు వద్ద ఉన్నటువంటి సిరి వినాయక ఆలయం ఇరవై రెండవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఆలయ నిర్మాణ దశ నుంచి తమకు చాలామంది దాతలు సహాయ సహకారాలు అందించారని ఆలయ అధ్యక్షుడు పొట్నాల రమేష్ అన్నారు. వారి సహాయంతో ఆలయం అభివృద్ధి చెందిందని ఆయన తెలిపారు. ప్రతి ఏడాది డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు వార్షికోత్సవం నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ ఏడాది వార్షికోత్సవంలో భాగంగా మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వెల్లడించారు. అంతేకాకుండా స్వామివారిని దర్శించుకున్న వారికి మంచి జరుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు కామేశ్వర శర్మ పేర్కొన్నారు.
ఈ యొక్క సిరి వినాయక ఆలయం రెండు వేల రెండు నవంబర్ ఇరవై రెండో దానికి ప్రతిష్ఠ చేయబడింది. ఆ రోజు మొదలుకొని ఈ సంవత్సరం దాకా విశేషంగా పూజాక్రమం జరుగుతున్నాయి. నేను రెండు వేల నాలుగులో ఈ యొక్క ఆలయానికి రావడం జరిగింది. ఆ రోజు మొదలుకొని ఈ రోజు యొక్క భక్తులందరూ కూడా వారి కోరికలు నెరవేర్చుకోవడానికి ఎన్నో కానుకలు కూడా సమర్పించారు స్వామివారికి. అలాగే స్వామివారి కోరుకున్న వారి కొంగు బంగారు లాంటి వారు ఆ యొక్క స్వామివారిని మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకుని వేడుకుంటే ఏ కోరికైనా సరే తప్పక నెరవేరుతుందండి. ఇది సిరి వినాయక ఆలయం. సిరి వినాయకుడు ఎందుకు పెట్టామంటే సిరి అంటే మహాలక్ష్మి, లక్ష్మీ గణపతి అనే కోరిక పెడదాం అనుకున్నాం. కాకపోతే లక్ష్మీ గణపతి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అందుకు సిరి వినాయక నామకరణం చేసి ఈ యొక్క ఆలయాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ రోజు మొదలుకొని ఈ రోజు ఇరవై రెండు సంవత్సరాల వరకు భక్తులందరూ కూడా ఎంతో భక్తితో పూజలు చేసుకుంటూ వాళ్ళ కోరికలు నెరవేరాలి అని స్వామివారు కూడా కొన్ని కానుకలు కూడా ఇవ్వడం జరిగింది.
ఈరోజు శ్రీ శ్రీ వినాయక ఆలయం ఇరవై రెండవ వార్షికోత్సవం అవుతుంది స్వామి. గత ఇరవై రెండవ సంవత్సరం స్వామి ఇది. ఈరోజు మొన్న ఇరవై రెండు నవంబర్ ఇరవై రెండు నుంచి నాలుగు రోజుల పాటు ఘనంగా ఈ కార్యక్రమం జరుగుతుంది స్వామి. మొదటి రోజు తెల్లవారుజామున స్వామివారికి జలాభిషేకం, ఒక మూడు వేల మంది ఆడ శ్రీమాతలు బిందెలతో నీళ్లు, పాలాభిషేకం, చందనాభిషేకం, అభిషేకాలు చేశారు స్వామి. అదే రోజు మళ్ళీ సాయంకాలం మధ్య మధ్యాహ్నం ఊరేగింపు కార్యక్రమం, తిరువీధుల ఊరేగింపు కార్యక్రమం జరిగింది స్వామి. అలాగే సాయంకాలం భజన కార్యక్రమం జరిగింది. రెండో రోజు ఇరవై మూడో రోజు స్వామివారి శ్రీమాత సహస్ర కుంకుమార్చన కార్యక్రమం జరిగింది. అదే రోజు సాయంకాలం సహస్ర దీపారాధన, వెయ్యి దీపాలతో దీపారాధన కార్యక్రమం జరిగింది స్వామి. నాలుగో రోజు గణపతి హోమం, స్వామివారికి విశిష్ట పూజల కార్యక్రమం జరిగే స్వామి. అలాగే ఈరోజు శ్రీ వినాయక ఆలయం ప్రాంగణంలో మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఈ యొక్క ఆలయ నిర్మాణం ఈ యొక్క ఇరవై రెండు సంవత్సరాలు పెట్టి మేము చేసే ప్రతి కార్యక్రమం ఆలయ నిర్మాణదాతలు ఈరోజు ప్రతి అన్నదాన కార్యక్రమానికి భక్తులు ఇచ్చే అన్నదాన కార్యక్రమ దాతల ద్వారా ఇంతగా ఘనంగా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతుంది స్వామి. దయ ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా కాలనీ ప్రజలు, గ్రామ ప్రజలు కూడా సహాయ సహకారం అందిస్తున్నారు స్వామి. ఆ సహాయ సహకారం వల్ల ఈరోజు అంతా ఈ యొక్క కార్యక్రమం చాలా ఆనందంగా హ్యాపీగా అవుతుంది స్వామి. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ వచ్చి ఈ స్వామివారి ప్రసాదాన్ని మధ్యాహ్నం స్వీకరించవలసిందిగా మరీ మరి కోరుతున్నాను స్వామి. నా పేరు రమేష్ స్వామి, కొట్నాల రమేష్, ఆలయ అధ్యక్షులు స్వామి.
ఓం శ్రీ శ్రీ వినాయక స్వామి నమః. ఈ యొక్క శ్రీ వినాయక ఆలయం రెండు వేల రెండు నవంబర్ ఇరవై రెండు దానికి ప్రతిష్ఠ చేయబడింది. ఆ రోజు మొదలుకొని ఈ సంవత్సరం దాకా విశేష.